అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో పేదలందరికీ ఇళ్ల స్థలాలు ప్రభుత్వం నుండి అధికారంగా వెల్లడించడం జరిగింది. కొత్త జీవోను రిలీజ్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. సొంతింటి స్థలం కోసం ఎదురు చూసే వారికి గొప్ప శుభవార్త అండి. పేదలందరికీ గ్రామాలలో 3 సెంట్లు, పట్టణాలలో 2 సెంట్ల విధంగా నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కొత్త జీవోను రిలీజ్ చేయడం జరిగింది. అసలు జీవోలో ఏముంది మీకు క్లారిటీగా వివరిస్తానండి ఈ యొక్క వీడియోలో. యూట్యూబ్ అండ్ సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలకు నమ్ముతూ ప్రజలకు అసలు కన్ఫ్యూజన్ గా ఉండడం జరుగుతుందండి. యూట్యూబ్ అండ్ సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలకు నమ్మి ప్రజలు చాలా ఆందోళనకి గురవడం జరుగుతుంది. అసలు ప్రభుత్వం ఏం చెప్తుందో అది తెలియక చాలా మంది ఇబ్బంది పడడం జరుగుతుంది. యూట్యూబ్లలో నమ్మి అసలు ఏది నిజం ఏది అబద్ధం తెలియక చాలా కన్ఫ్యూజన్ గా ఉండడం జరుగుతుంది. పేదలకు గ్రామాలలో 3 సెంట్ల స్థలం అంటున్నారు. ఎప్పుడు ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, మనం ఈ యొక్క వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఇంకా మన వీడియోస్ని ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము పేదలకు ఇంటి స్థలాలు కేటాయించడం జరిగింది. గ్రామాలలో 3 సెంట్లు, పట్టణాలలో 2 సెంట్ల విధంగా నిర్వహించడం జరిగింది. ఎవరి పేరు మీద నిర్వహించడం జరిగిందంటే ఎవరైతే ఇల్లు లేని మహిళలు ఉంటారో ఈ పట్టాలు మహిళల పేర్ల మీద ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా కావాల్సిన అర్హతలు ఏమిటి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి అని వివరించడం కూడా జీవోలో చూపించడం కూడా జరిగింది. ఇక్కడ మెయిన్ గా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అనేది కంపల్సరీ కావాలి. అదే విధంగా ఆధార్ కార్డు ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా ఆధార్ కార్డు హిస్టరీతో సహా కావాలి. ఎందుకంటే ఆధార్ కార్డు రేషన్ కార్డు అనుసంధానం కింద పరిగణించడం జరుగుతుంది. అలాగే ఇంకా ఏంటంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చేస్తారు. ఇంకా మెయిన్ గా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఆ యొక్క రేషన్ కార్డులో ఉండకూడదు. ఉంటే ఆ ఇంటి పట్టా స్థలము అనేది రద్దు చేయడం జరుగుతుంది లేదా ఇవ్వకపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఐదోది వచ్చేసి ఏంటంటే మెయిన్ గా వ్యవసాయ భూమి కలిగి ఉన్న కుటుంబంలో 5 ఎకరాలకు మించి ఉండకూడదు. పొడి లేదా 2 ఎకరాల 50 సెంట్ల తడి లేదా మొత్తం భూమి పొడి మరియు తడి భూమి రెండు కలిపి 5 ఎకరాలకు మించి అర్హత కలిగి ఉండకూడదు. ఎవరైతే పట్టా లబ్ధిదారులు ఉంటారో ఆయా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. లబ్ధిదారుని సమితిలో మాత్రమే ఆధార్ వివరాలు సేకరించబడతాయి. ఒకవేళ ఇంతకు ముందు లబ్ధిదారులకు ఇంటి స్థలం కేటాయించబడిన కోర్టు కేసులు కారణంగా స్వాధీనం చూపబడకపోతే ఎల్ఏకి చెల్లిస్తామని మొత్తం గ్రామీణ పట్టణ ప్రాంతాలలో 3, 2 సెంట్లలో కొత్త ఇంటి స్థలాన్ని ముందుగా కేటాయించిన మొత్తం రద్దు చేసి కొత్త పట్టాను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లేఅవుట్లో భాగంగా లబ్ధిదారులు ఇండ్లను నిర్మించుకోని సందర్భంలో మునుపటి ఇంటి స్థలం పట్టా రద్దు చేయబడవచ్చు మరియు గ్రామీణ, పట్టణ ప్రాంతాలలో 3 లేదా 2 సెంట్లలో కొత్త ఇంటి పట్టా స్థలం లబ్ధిదారులకు మళ్ళీ కేటాయించబడవచ్చు. ఇంకొకటి మెయిన్ అప్డేట్ ఏంటంటే, ఎవరైనా శ్మశానం దగ్గర ఇంటి స్థలాలను చూపించడం కానీ లేదా వాళ్ళకి వద్దనుకున్న ఆయా గత ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలను రద్దు చేసి మళ్ళీ వాళ్ళకి కొత్త స్థలాలు చూపించి కొత్త పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలోని నిరుపేదలకు నెరవేరుతున్న సొంతింటి కలకు సంబంధించి జీవో రిలీజ్ చేయడం జరిగింది. పూర్తి అప్డేట్ ఇది అన్నమాట. ఇంకొకటి మెయిన్ అప్డేట్ ఏంటంటే, ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజనకు సంబంధించి స్కీమ్ ఉందండి. ఆ స్కీమ్కి సంబంధించి అమౌంట్ కేవలం 1,80,000 రూపాయలు మాత్రమే కేటాయించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిపి 1,80,000 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది గ్రామాలలో. పట్టణాలలో అయితే 2,50,000 కేటాయించడం జరిగింది. ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజనకు సంబంధించి 4 లక్షలని చాలా మంది సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో రాంగ్ స్ప్రెడ్ చేయడం న్యూస్ అనేది జరుగుతుందండి. మీరు ఏది పడితే అది నమ్మొద్దు. కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అమౌంట్ అయితే 1,80,000 రూపాయలు మాత్రమే గ్రామాలలో. పట్టణ ప్రాంతాలలో అయితే 2,50,000 రూపాయలు మాత్రమే. యూట్యూబ్ అండ్ సోషల్ మీడియాలో ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజనకు సంబంధించి 4 లక్షల రూపాయలని చాలా న్యూస్ అనేది రాంగ్ స్ప్రెడ్ చేయడం జరుగుతుందండి. అదేది నమ్మొద్దు. ప్రస్తుతానికైతే గ్రామాలలో 1,80,000, పట్టణ ప్రాంతాలలో అయితే 2,50,000 రూపాయలు మాత్రమే. ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజనకు సంబంధించి ఎటువంటి జీవో రాలేదండి. ప్రస్తుతానికైతే పాత జీవోనే ఉంది. ఏదన్నా జీవో వస్తే, 4 లక్షల రూపాయలని ఏదన్నా కొత్త జీవో వస్తే దానిపై ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో నిరుపేదలకు నెరవేరుతున్న సొంతింటి కలను సంబంధించి పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.